God wants to change our hearts.
దేవుడు మన హృదయాలని మార్చాలి అని ఇష్టపడుతున్నాడు.
He wants to give us His heart to us.
ఆయన తన హృదయాన్ని మనకివ్వాలి అని చూస్తున్నాడు.
David had the heart of God.
దావీదు దేవుని హృదయమును కలిగి ఉన్నాడు.
That is why he did the will of God.
అందువలననే అతడు దేవుని చిత్తాన్ని చేయగలిగాడు.
Many people, they are afraid of doing the will of God.
చాలామంది దేవుని చిత్తాన్ని చేయడానికి భయపడుతూ ఉంటారు.
People, they don't find out the will of God properly
ప్రజలు సరి అయిన దేవుని చిత్తమేదో గ్రహించుకోరు, తెలుసుకోవాలనుకోరు.
because they don't have the heart of God.
ఎందుకంటే వారికి దేవుని హృదయం లేదు కనుక.
If you have the heart of God, you always like to do the will of God.
మీకు దేవుని హృదయం ఉంటే నీవు అన్ని వేళలా దేవుని చిత్తాన్నే చేయాలి అని ఇష్టతతో ఉంటావు.
It's not difficult to do the will of God.
దేవుని చిత్తం చేయడం అనేది అది పెద్ద కఠినతరమైనది కాదు.
Only if you have some sin in your heart.
కేవలము నీలో ఏదైనా తప్పు లేదా పాపం ఉంటేనే,
If you have love for sin in your heart,
నీ హృదయంలో ఆ పాపం పట్ల ప్రేమ ఉంటే,
you do not like to do the will of God.
అలాంటప్పుడు నువ్వు దేవుని చిత్తం చేయలేవు, చేయాలనుకోవు.
Shall we turn to Acts of Apostles
మనము అపోస్తుల కార్యంలో ఒకసారి చూద్దామా?
and 13th chapter and verse 22?
13వ అధ్యాయము 22వ వచనము. తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను.
Yeah.
మరియు ఆయన, నేను యెషయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను.
God found out a man after his own will.
దేవుడు తన ఇష్టాన్ని చేసేటువంటి ఒక వ్యక్తిని కనుగొన్నాడు.
If you don't do the will of God,
నీవు దేవుని చిత్తాన్ని చేయకపోతే
God is not pleased with you.
దేవుడు నిన్ను బట్టి సంతోషించడు.
If you have the heart of God,
నీకు దేవుని హృదయం ఉన్న ఎడల
you always do the will of God.
అన్ని వేళలా నువ్వు కేవలం దేవుని చిత్తాన్నే చేస్తావు.
You say, I can't do that, I can't do this.
నీవు నేను ఇది చేయలేను, అది చేయలేను అంటుంటావు.
Why are you afraid of doing this and that?
ఎందుకు ఏదైనా కానీ దేవుని కొరకు చేయడానికి భయపడుతున్నావు?
People don't want to seek the will of God.
ప్రజలు దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి, కనుగొనాలి అనుకోరు.
They are afraid to find out the will of God.
వారు అలా తెలుసుకోవడానికి కూడా భయపడుతూ ఉంటారు.
All of a sudden, if God says one thing,
అకస్మాత్తుగా దేవుడు ఏదైనా విషయం చెప్పాడనుకోండి, దాన్ని మీరు ఇష్టపడరు.
you don't like that. That's why, why should I seek the will of God, they say.
అందువల్లనే ఎందుకు నేను దేవుని చిత్తాన్ని కనుగొనాలి అంటూ ఉంటారు.
What was the heart of David?
దావీదు యొక్క హృదయం ఏ రీతిగా ఉన్నది?
Psalm 27
కీర్తన 27
And verse 4.
4వ వచనము.
David says, "One thing I desire of the Lord, that I may dwell in the house of God, abide in the presence of God."
యెహోవా యొద్ద ఒక్క వరము అడిగి తిని దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
His desire was to be in the house of God forever,
అతని కోరిక, ఇష్టత ఏంటి అంటే దేవుని ఆలయంలో ఎల్లప్పుడూ కూడా ఉండాలి, జీవించాలి అని,
to behold the beauty of the Lord.
దేవుని యొక్క ప్రసన్నతను చూడాలని.
That was only desire David had.
దావీదు యొక్క ఇష్టతంతా కూడా అదే ఉన్నది.
What is your desire in your life?
మరి నీ జీవితంలో నీ ఇష్టత, నీ కోరిక ఏంటి?
You do according to your will.
నీవు నీ ఇష్టానుసారంగా నీ చిత్తంలో ఏదో ఒకటి చేస్తావు.
You do according to your desire.
నీ కోరిక చొప్పున నువ్వు వ్యవహరిస్తూ ఉంటావు.
Now you are sitting before the Lord.
కానీ ఈ సమయంలో నువ్వు దేవుని ముందు కూర్చున్నావు, దేవుని సన్నిధిలో.
He is asking you, what is your desire?
నిన్ను అడుగుతున్నాడు, ఆయన నిన్ను అడుగుతున్నాడు, నీ కోరిక ఏమిటి అని.
You want to become a great man or a woman.
నీవు ఎవరో ఒక గొప్ప స్త్రీగా, గొప్ప వ్యక్తిగా అవ్వాలి అనుకుంటున్నావు.
You want to possess a degree.
నీకు ఏదో ఒక పట్టా సంపాదించాలి అనే ఆశతో ఉంటావు.
You want to become a great man or woman.
లేదా ఒక గొప్ప పలుకుబడి కలిగిన వ్యక్తిగా, స్త్రీగా ఉండాలి.
You want to get fame and name.
పలుకుబడి లేదా పేరు పొందుకోవాలి అనేటువంటి ఆశ నీలో ఉంటుంది.
So that is your desire.
అదే నీ కోరిక.
You don't have the desire to behold the presence of the beauty of the Lord.
అంతేకాని దేవుని ప్రసన్నతను చూడాలి, దేవుని సన్నిధిలో ఉండాలి అనే కోరిక కలిగి ఉన్నదానవు కాదు.
8th verse.
8వ వచనము. అతడు దావీదు దేవుని యొక్క స్వరాన్ని వింటున్నాడు.
David heard the voice of the Lord. What is that voice?
ఆ స్వరం ఏమని ఉన్నది? నా సన్నిధిని వెదుకుడని నీవు సెలవీయగా
Read. Yeah, God told him.
చెప్పాడు.
God said, seek me, seek my presence.
దేవుడు ఏం చెప్తున్నాడంటే నన్ను వెదుకు అని దావీదుతో అంటున్నాడు.
He had the heart of God. He was so happy to hear that word.
దావీదుకు దేవుని హృదయం ఉన్నది గనుక అతడు దేవుని స్వరాన్ని వినడానికి, చేయడానికి ఎంతో ఆశతో, సంతోషంతో ఉన్నాడు.
And what was his desire?
అతని యొక్క ఆశ ఏమిటి?
In the same verse, you see his answer.
అదే వచనంలో చూసినట్టయితే గనుక అతనికి జవాబు అనేది ఉన్నది. నా సన్నిధిని వెదుకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెదకెదనని నా హృదయము నీతో అనెను.
That was his answer.
అదే అతని యొక్క జవాబు.
What is your answer?
నీ జవాబేమి?
God is asking you, seek his face.
దేవుడు నిన్ను అడుగుతున్నాడు, ఆయన సన్నిధిని వెదుకు అని,
Seek my face, he says.
ఆయన సన్నిధిని వెదుకు అని, నా ప్రసన్నతను వెదుకు.
Seek my beauty. But you don't want to seek his beauty.
కానీ నువ్వు ఆయన ప్రసన్నతను వెదకాలి అనుకోవు.
You want to see the beauty of the opposite sex.
నీవు వేరే వ్యక్తుల యొక్క కావచ్చు, వారి ప్రసన్నతను, వారి అందమును వెతుకుతూ ఉన్నావు.
You like the beauty of others.
నీవు ఇతర వ్యక్తుల యొక్క అందమును వెతుకుతున్నావు.
You admire others.
నీవు ఇతరులను మెచ్చుకుంటున్నావు వారి పరిస్థితిని బట్టి.
But you are forgetting God.
కానీ దేవుణ్ణి మర్చిపోతున్నావు.
You are forgetting Jesus who died for you.
నువ్వు దేవుడు నీ కొరకు చనిపోయిన విషయాన్ని మర్చిపోతున్నావు.
Your mind is filled with sin.
నీ హృదయం అంతా కూడా పాపం చేత నింపబడి ఉన్నది.
Your mind is filled with world,
నీ మనసంతా కూడా ఈ లోకంతో నింపబడి ఉన్నది, ఈ యొక్క లోక ప్రేమతో,
a love of the world, a love for the things of this world.
ఈ లోక సంబంధమైన వస్తువుల పైన
You are admiring them.
నీవు వాటిని బట్టి మెచ్చుకుంటూ లేదా గొప్పగా ఫీల్ అవుతున్నావు.
You are desiring them. You are desiring them.
నీవు వాటిని కోరుకుంటున్నావు.
But if you leave sin,
నీవు పాపంను విడిచిపెట్టినట్లయితే కనుక
God will take you to the heavenlies.
దేవుడు నిన్ను ఆ పరసంబంధమైనటువంటి పరిస్థితికి తీసుకెళ్ళగలుగుతాడు.
Ephesians 1st chapter
ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనము.
and verse 3.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
God will give you all the blessings if you are in heavenlies.
మీరు పరసంబంధమైన వారైతే గనక దేవుడు ప్రతి విధమైనటువంటి ఆశీర్వాదమును మీకు అనుగ్రహిస్తాడు.
Animals always look down.
జంతువులు ఎప్పుడు చూసినా కూడా అవి కింది వైపునకే చూస్తూ ఉంటాయి.
But if you are a saved person, you always look up.
కానీ నీవు నిజంగా ఒక రక్షింపబడినటువంటి వ్యక్తి అయితే కనుక అన్ని వేళలా పైకి చూస్తావు.
You live in heavenlies.
నీవు ఆ పరసంబంధమైన విషయాల గురించి చింతిస్తావు.
You look at this world from above.
నీవు ఈ లోకాన్ని పై నుంచి చూస్తావు.
So, what a sad thing, you are filled with the love of this world.
నీవు ఈ యొక్క లోక ప్రేమతో నింపబడి ఉన్నావు.
You are selfish woman, a selfish man.
నీవు ఒక స్వార్థపరుడవు, స్వార్థపరురాలివి.
You are full of self,
నీవు కేవలం స్వార్థం చేత నింపబడి ఉన్నావు.
always thinking about yourself.
అన్ని వేళలా నీ విషయమే నువ్వు ఆలోచించుకుంటూ ఉంటావు.
What is the heart of God?
దేవుని హృదయం ఏంటి?
What is the will of God?
దేవుని చిత్తం ఏంటి?
To save other people.
ఇతరులను రక్షించుట.
Jesus came to this world to seek and save sinners.
యేసుక్రీస్తు ఈ లోకంలోనికి పాపులను వెదకి రక్షించడానికి వచ్చారు.
Still, if you are loving sin,
ఇంకా కూడా నువ్వు పాపంను ప్రేమించినట్లయితే
you don't desire the face of God.
నీవు దేవుని ప్రసన్నతను ఎప్పుడూ కూడా కోరుకోలేవు.